క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కలిగిన కాకాని, కాంతారా సినిమాలో విలన్కున్న అన్ని అవలక్షణాలు ఉన్న కాకాని, పాపాలతో కళ్ళు మూసుకోపోయిన కాకాని నిన్న ప్రెస్ మీట్లో ఏదో వాగాడు. కాకాని గారు, మీరు సర్వేపల్లి నియోజకవర్గంలో చేసే తప్పుడు పనుల గురించి చెప్పుకుంటా పోతే పెద్ద చిట్టానే ఉంది. పవన్ కళ్యాణ్ గారి పేరు ఉచ్చరించే అర్హత కూడా మీకు లేదు. ఏదో వెకిలి వెకిలి వేషాలు వేశారు, ఆడపిల్లను చూడాలంటే మాకు భయం వేస్తుంది అని నంగిలాగా ఏదో డైలాగులు వేశారు. మీకు అర్థమైనట్లేదు, మీరు ఇంకా పెద్ద మనిషి కాలేదు. పంటల గురించి అన్నిటి గురించి తెలిసిన పంటలు అన్నగా మీకు పెద్ద మనిషి ఫంక్షన్ చేపించి అన్నీ వివరంగా చెప్తాము. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే ఫోర్జరీ ప్రభుత్వం. మొన్న మున్సిపల్ కమిషన్లో, అదే మున్సిపల్ కార్పొరేషన్లో కమిషనర్ సంతకాన్ని ఫోర్జరీ చేసి మా న్యాయవాది మురళీ గారు బయటపెట్టినట్టు ఎన్నో ఆక్రమణలు చేస్తున్నారు. అన్ని కులాల వారికి సమాన అధికారం ఇవ్వాలని అంటూ కాకాని గారు, అంబేద్కర్ గారి రాజ్యాంగం ఉంటే గిరిజనులకు అన్ని కులాల వారికి నామమాత్రంగా మీరు అధికారం అందజేసి వాళ్ళ అధికార అధికారాలను సంతకాలను ఫోర్జరీ చేసి మా నిధులన్నీ, మా గ్రామ నిధులన్నీ కూడా దుర్వినియోగం చేశారని ఒక గిరిజన మహిళా సర్పంచ్ మీ మీద మా పవన్ కళ్యాణ్ గారికి, మా దేవుడు పవన్ కళ్యాణ్ గారికి ఫిర్యాదు చేసింది. ప్రజల్లో పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న నమ్మకం ఇది. మీకు అవన్నీ ఎన్ని చెప్పినా కూడా అర్థం కాలేదు. ఎందుకంటే అన్యాయాలకు అక్రమాలకు care of address Y S R C P party అయితే దానిలో సర్వసైన్యాధిపతి మీరు. గడిచిన ఐదు సంవత్సరాల్లో జిల్లాని ఇష్టం వచ్చినట్లు దోచుకుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ అనుమతి లేకుండా ఒక ఆడపిల్ల జోలికి వచ్చి తాకాలంటేనే భయపడేటట్టు చట్టాలు రూపొందించాలి. ఇప్పుడున్న చట్టాలు సరిపోవు, వీరిని ఇంకా కఠినంగా శిక్షిస్తే తప్ప ఆడబిడ్డను చూడడానికి కూడా భయ భయపడాలా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తే మీరు యాశాలేస్తున్నారు. మొన్నటి రోజున ఒక కేసు నిమిత్తమై బాలిక పైన అఘాయిత్యం చేసింది కూడా మైనర్ బాలురు కాకపోతే కావడంతో నిందితుల్ని మైనర్ పిల్లలు కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని అధికారులకు చెప్తే దాన్ని వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఒక ఆడపిల్ల అర్ధరాత్రి నడి రోడ్డులో తిరగలిగినప్పుడే స్వాతంత్రం వచ్చినట్లని మహాత్మా గాంధీ గారు ఆ రోజు చెప్పారు. ఆ సమయంలో మీరుండుంటే వాటిని ఎంత వక్రీకరించే వాళ్ళు అని కూడా మాకు అనిపిస్తుంది. తొమ్మిది నెలల కింద మీ ప్రభుత్వంలో తప్పిపోయిన ఒక మహిళని తొమ్మిది రోజుల్లో అధికారుల్ని చేత వెనక్కి తెప్పించిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. ఆయన గురించి ఎంత చెప్పినా కూడా మీకు అర్థం కాదు. ఎంతసేపటికి దోచుకొని తినడమే. గతం గత ఐదారు నెలల్లో మైనింగ్ అక్రమాలు జరిగేటప్పుడు మగవాడిగా మీరు ఎదుర్కోలేక ప్రజా ప్రభుత్వంలో ఉన్న నాయకుల పైన ఎవరిని పంపారో ప్రజలందరికీ తెలుసు. మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. అందరి అధికారాలని దుర్వినియోగపరుస్తూ అధికారుల సంతకాలను ఫోర్జరీ చేస్తూ ఎన్నో ఆక్రమణలు తెలిపారు. మీకు మీ అన్యాయానికి అఘాయిత్యానికి అడ్డమే లేదు. లిక్కర్ స్కా లిక్కర్ గురించి కల్తీ లిక్కర్ అందించిన కేసులో మీకు ఉంది, మీరు ముద్దాయిగా ఉన్నారు, దానిలో దోషిగా ఉన్నారు. కోర్టులో ఫైల్ కాలిపోతే మీ అధికారంలో దిక్కు లేదు. అదేవిధంగా ఇలా చెప్పుకుంటా పోతే మీ పాపాల చిట్టాకు అంతే లేదు. నోటికొచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలని చూస్తే ఖబర్దార్, జన సైనికులందరూ కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో మీ ముఠానంతా కూడా తరిమి కొట్టే పరిస్థితి ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున నేను తెలియజేస్తున్నాను. ఒక ఆడబిడ్డకు న్యాయం గురించి పవన్ కళ్యాణ్ గారు నిలబడి ఇప్పుడున్న చట్టాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు సరిపోలేదు, వాటిని వెంటనే సరిదిద్దాలని చెప్పి గత అరవై రోజులుగా ఒక యజ్ఞమే చేస్తున్నారు. మేము అధికారంలోకి వచ్చి కేవలం రెండు నెలలే అయింది. ఐదు సంవత్సరాల మీ పరిపాలనలో ఎన్ని ఉమెన్ మిస్సింగ్ కేసులు, ఎన్ని ఉమెన్ ట్రాఫికింగ్ జరిగాయి, ఎంత క్రైమ్ రేట్ పెరిగిపోయింది, విచ్చలవిడిగా మీరు కల్తీ మద్యంతో ప్రజల్ని ఏ విధంగా మభ్యపెట్టి క్రైమ్ రేట్ని పెంచారు, బాలికల మిస్సింగ్ ఎంతవరకు వచ్చిందనేది అన్నింటిని కూడా ఒక అధ్యయనం చేస్తున్నారు. వీటిలన్నిటికీ కారణాలైన వాటిని, మీ చేతగానితనాన్ని అన్నింటినీ నిరూపించే విధంగా పవన్ కళ్యాణ్ గారి చర్యలు తీసుకోబోతున్నారు. సిద్ధంగా ఉండండి. ఎన్నో అన్యాయాలు, ఎన్నో దుర్మార్గాలు, ఎన్నో దోపిడీలు చేశారు. వీటిలన్నింటికి కూడా మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. కాకాని గారు, అవతల వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు మీ స్థాయి తెలుసుకొని మాట్లాడండి. ప్రజాదరణ, విపరీతమైన ప్రజాదరణ కలిగి ఉండి కేవలం నా ఒక్కడికి అధికారం కాదు, ఎవడి ఎవరు సమర్థుల వాళ్ళకి అధికారం అంది ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆలోచించే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ గిరిజనుల అధికారాలను దుర్వినియోగపరుస్తూ వాళ్ళ సంతకాలను ఫోర్జరీ చేసి పబ్బం గడుపుకుంటే మీ వైసీపీ నాయకులు ఎక్కడ కాకాని గారు? మరొకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడారంటే బాగుండదు, ఖబర్దార్ అని మరొకసారి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.